Obedience is the only way to authority and that's the message of cross. Number టూ humbleness is the only way to glory, to gain the glory back which we lost in the Garden of Eden. ఏదే తోటలో మనం కోల్పోయినటువంటి మహిమను తిరిగి సంపాదించటానికి సఫరింగ్ మాత్రమే శ్రమలు మాత్రమే సరైనటువంటి మార్గము ఏంటా శ్రమలు మనం గట్టిగా మ్యూజిక్ పెట్టుకుంటే పక్కునోడు వచ్చి నాలుగు తగిలిస్తే శ్రమలు నేను యేసు ప్రభువు కోసం శ్రమలు పడుతున్నాను అనేది కాదు యూ డోంట్ గెట్ మీ రాంగ్ ఐ హోప్ యు అండర్స్టాండ్ మీ రైట్ దాట్స్ నాట్ వాట్ ఐఎమ్ టాకింగ్ అబౌట్ ఐఎమ్కింగ్ అబౌట్ చాలెంజింగ్ దిస్ వరల్డ్ ఇన్ putting రైట్స్ విత్ గాడ్ ఈ ప్రపంచాన్ని మనము మనము పోచ పోసి తయారు చేసుకున్నటువంటి వెండి మరియు బంగారు విగ్రహములు వంటి మన చదువులు మన డాక్టరేట్లు మన అందం మన చందం మనకున్నటువంటి కులం మన గర్వం ఇవన్నిటినీ కూడా విగ్రహములుగా చేసుకుని వాటిని ఆరాధించటం కారణంగా వీ లాస్ట్ అవర్ కనెక్షన్ విత్ గాడ్ అండ్ మనకు కళ్ళుండి చూడలేనటువంటి సమాజముగా చెవులుండి వినలేనటువంటి సమాజముగా చేతులుండి పని చేయనటువంటి సమాజంగా పోతే నాకేంటి రోడ్లో యాక్సిడెంట్ పడిపోతే చచ్చిపోతూ ఉంటాడు రక్తంగా ఆరిపోతూ ఉంటుంది నాకు ఆఫీస్కి టైం అవుతుందండి నేను మనం వెళ్ళిపోతాం ద రీజన్ ఈస్ ఇట్ ఇట్ ఈస్ నాట్ జస్ట్ నా ఈవెన్ ఇన్ ద డేస్ ఆఫ్ జీసస్ జీసస్ హిమ్ సెల్ఫ్ టోల్డ్ అస్రాయల్ వచ్చాడు చూశాడు వెళ్ళిపోయాడు ఇంకొకటి వచ్చాడు ఇస్రాయల్ కానీ సమరేడు చేశాడు సో ఇట్స్ ఆల్ అబౌట్ ఆల్ ది స్టోరీస్ ద జీసస్ పోక్ ఇంక్లూడింగ్ తప్పిపోయిన కుమారుని కథ వరకు అన్ని కథలు కూడా ఇస్రాయేలును ఖండిస్తూ ఇస్రాయేలుకి ఇచ్చినటువంటి బాధ్యతను ఇస్రాయేల్ చేయలేదని మిగిలిన జనాంగములు చేసేలా నేను చేస్తాను అని చెప్పిన కథలే అవన్నీ యూ గోన్ గో బ్యాక్ అండ్ రీడ్ యూ బాబి వన్స్ అగేన్ సో యూ యున్ ఐ నా బీయింగ్ ద రిప్రజెంటేటివ్స్ ఆఫ్ ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ టేక్అప్ యువర్ ఓన్ క్రాస్ The cross of challenging this world to fall in rights with God. That is the representation the royal priesthood that Jesus is offering us, originally was given to uh, Israel. Finally, death is the way to eternity. డెత్ అలోన్ ఇస్ ద వే టు ఇథర్నిథింగ్ జీసస్ టుక్ డెత్ నాట్ టు డై అండ్ గో టు హెవెన్ ఇన్ స్పిరిట్ ఓకే ఆఫ్ ఆఫ్టర్ ద డెత్ ఆఫ్ జీసస్ వాట్ హ్యాపెండ్ ఆఫ్టర్ త్రీ డేస్ మరణమా నీ ముళ్ళెక్కడ అంటూ ఆయన తిరిగి లేచాడు విత్ ద బాడీ ఇట్స్ నాట్ ద స్పిరిట్ ఆఫ్ జీసస్ దట్ కేమ్ అవుట్ బట్ ఇట్ ఈస్ ద బాడీ ఆఫ్ జీసస్ దట్ కేక్ సశరీరుడై తిరిగి లేచాడు తోమా వచ్చాడు నేను ఏలు పెడితే కానీ నేను నమ్మను అన్నాడు పెట్టు అన్నాడు పక్కలో కూడా పెట్టన్నాడు అండ్ దెన్ హీ కుక్డ్ సమ్ మీల్ దెమ్ ఆయన ఒక చేపలు కూడా తయారు చేసి వాళ్ళకి ఇచ్చాడు హీ ఎయిట్ అలాంగ్ విత్ దమ్ హీ డ్రాంక్ ది వారికి ముందు చెప్పినట్లుగా పస్కా దినాన నేను తిరిగి నా రాజ్యంలో బలముగా వచ్చినప్పుడు మాత్రమే మీతో మళ్ళీ తింటాను త్రాగుతాను అండ్ హీ డిడ్ దట్ అండ్ దట్ సింప్లీ టెల్స్ ఇస్ ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ ఈస్ ఆల్రెడీ బట్ ఇట్ ఈస్ ఇట్ ఈస్ యూ అర్ ఐ దట్ నీడ్ టు వర్క్ taking up our own cross following jesus the method of jesus of complete submission complete faithfulness pistis community as pistis community we surrender to the death so that the death of the death that separates us from god so that jesus surrendered to the death so that he kills the death అండ్ హీ ఫుట్ దవర్స్ అండ్ ప్రిన్సిపాలిటీస్ ఆఫ్ దిర్ ఇన్ షేమ్స్ నవ్ ఆల్ ది అథారిటీ ఆన్ యునో ఆన్ ది ఎర్త్ అండ్ ఇన్ ది హెవెన్ ఈస్ గివెన్ టు మీ నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉంది నాకు ఆయనకి ఇస్తే మనం ఏం చేయాలి నవ్ హిసేస్ నాకు ఇవ్వడింది కాబట్టి నువ్వు వెళ్ళు అంటున్నాడు అండ్ వై బికాస్ యు ఆర్ ఇన్ క్రైస్ట్ నువ్వు క్రీస్తున్నందు ఉన్నావు కనుక ఆయనను విశ్వసించావు కనుక యూ బికమ్ ద న్యూ క్రియేషన్ రెండో క్రం రాసిన పత్రిక ఐదవ చేసాము ఇప్పుడు క్రీస్తు నందినవారు నూతన సృష్టి పాతవి గతించిపోయిను ఇదిగో క్రొత్తవాయను అలా క్రొత్తమైనటువంటి మనము మనకి ఇచ్చినటువంటి పరిచర్య ఏమిటి ఆయన మనల్ని నూతన సృష్టిగా చేసి సృష్టి యావత్తును సమాధానపరచు పరిచర్యను మనకు అవునా లేదా now all the dots are connecting right it is not just a rat race of you know how many souls i take to heaven rather how do i disciple these nations to put them right back to god right with god and cross gives us that opportunity the opportunity to fall in right with god